ఆమోసు గ్రంథము నాలుగో అధ్యాయము పన్నెండో వచనాన్ని నేను చదువుతున్నాను. కాబట్టి ఇశ్రాయేలీయులారా, మీ ఎడల నేను ఎలాగుననే చేయుదును గనుక ఇశ్రాయేలీయులారా, మీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఇశ్రాయేలీయులతో దేవుడు అంటున్న మాట, మనం వింటున్న మాట ఏంటి ఆ మాట అనంటే, మీ దేవుని సన్నిధిని కనబడుటకై మిమ్మలను మీరు సిద్ధపరుచుకొనండి అని అంటున్నాడు దేవుడు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఉన్నప్పుడు కూడా దేవుడు ఇశ్రాయేలీలకి చేస్తున్నటువంటి హెచ్చరిక, అలాగే యావత్ ప్రపంచంలో ఉన్న క్రైస్తవులందరికీ కూడా దేవుడు చేస్తున్నటువంటి హెచ్చరిక ఏంటి అని అంటే, ఆయన సన్నిధిలో ఉండటానికి మనల్ని మనం సిద్ధపరచుకోవాలి అని అంటున్నాడు. సిద్ధపరచుకోవటం అని అంటే దేవుని బిడ్డలారా, దేవుని భయభక్తుల్లో ఉండటం, నీతిగా మనం ఉండటం, దేవుని మాట వినేవారంగా, దేవునికి లోబడే వారంగా మనం ఉండటం, దేవునికి అసహ్యమైనవి, ఇష్టం లేనివి, హేయమైనవి, అపవిత్రమైనవి అవి మన ఒంట్లో ఉన్న, మన ఇంట్లో ఉన్న, మన సంఘంలో ఉన్న, అలాగే మన యొక్క దేశంలో ఉన్న, లోకంలో ఉన్న వాటిని అన్నిటిని కూడా తొలగించుకోవాలి. అదే సిద్ధపడటం అని దేవుడు మాట్లాడుతున్నాడు. మిమ్మల్ని మీరు సిద్ధపరచుకొని దేవుని సన్నిధికి, దేవుని ఆలయంలోనికి, దేవుని దేవాలయంలోనికి రావాలి అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో ఉన్నప్పుడు దేవుడు ఇలాగ మనకి చెబితే, అలాగే ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత మనం నరకానికి వెళ్ళవలసిన వాళ్ళం కాదు, నరకానికి పాత్రలు కాదు. మనం విలువ పెట్టి కొనబడిన వారం, మనం దేవుని సొత్తు. దేవుడు అంటున్నాడు, మీరు మీ సొత్తు కాదు, మీరు నా సొత్తు అని అంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన రక్తాన్ని దేవుడు వెలగా ఇచ్చి, ఆయన రక్తాన్ని ధారపోసి ఈ లోకంలో మనలను పాపం నుండి, శాపం నుండి, సాతాను స్నేహం నుండి, సాతాను సహవాసం నుండి, సాతాను బంధాల నుంచి, సాతాను బంధకాల నుంచి దేవుడు విడిపించాడు. అయితే మనం అంతా కూడా ఈ సత్యాన్ని గ్రహించిన వారమై దేవుని మాట వింటూ, దేవుని దగ్గరికి దేవుని దగ్గరికి వస్తూ దేవుణ్ణి మనం స్తుతించే వారంగా, పూజించే వారంగా, ఘనపరిచే వారంగా మనం ఉండాలి. పవిత్రంగా మనం ఉంటూ దేవుని దగ్గరికి వచ్చి దేవుణ్ణి పూజించే వాళ్ళంగా మనం ఉండాలి. ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత కూడా మనం స్వర్గానికి వెళ్ళాలని దేవుడు ఆశపడుతున్నాడు. అంతేకాకుండా మన అందరి విషయంలో దేవుడు మాట్లాడుతున్నాడు, కోరుకుంటున్నాడు. అయితే మీరు సిద్ధపడాలి. ఎలా సిద్ధపడాలి అని అంటే నేను మీకు ముందుగానే తెలియజేశాను కదా, పవిత్రంగా జీవించడమే, దేవుని భయభక్తుల్లో జీవించడమే దేవుని ధ్యానం. అప్పుడప్పుడు కాదు, క్రిస్మస్ అప్పుడు కాదు, గుడ్ ఫ్రైడే అప్పుడు కాదు, దేవుని ధ్యానం మనం కలిగి ఉండాల్సింది. పండగలప్పుడు కాదు, లేకపోతే ఆదివారం ఒక్కరోజే కాదు, ప్రతిదినం కూడా, అనుదినము కూడా, అనుక్షణం కూడా మనం దేవుని పాటల మాటల ధ్యానం కలిగిన వారుగా. అంతేకాకుండా దేవుడు అంటున్నాడు, ఆకాశములు నా మహిమను వివరిస్తున్నాయి అని అంటున్నాడు. అంతేకాకుండా పక్షులు, జంతువులు ఆయన్ని స్తుతిస్తున్నాయి, ఆయన్ని ఘనపరుస్తున్నాయి, ఆయన మాట వింటున్నాయి, ఆయనకి లోబడుతున్నాయి అని అంటున్నాడు. సృష్టి అంతా కూడా దేవునికి లోబడుతుంది. అయితే సృష్టిలో దేవుడు అన్నిటికంటే మనల్నే ఎక్కువగా ప్రేమించినట్లుగా, ఎక్కువగా మనల్ని ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నట్లుగా, ఎక్కువగా మన మీదే ఆయన దృష్టి పెట్టినట్లుగా మనం దేవుని లేఖనాల్లో చూస్తున్నాం. ఒక మాటలో చెప్పాలంటే దేవునికి మనం చాలా చాలా మనకి మనం ఇష్టం, మనం అంటే ఇష్టం. అందుకని మనం అంతా కూడా దేవునికి లోబడడం మంచిదని. అంతే ఇక్కడ ఈ లోకంలో కూడా ఆయన సన్నిధిలోకి రావటానికి, ఆయన సన్నిధిలోనికి ఉండటానికి మనల్ని మనం పరిశుద్ధపరచుకొని, పవిత్రపరచుకొని, దేవుని శక్తితో, దేవుని సహాయంతో, దేవుని రక్తంతో, అలాగే ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత కూడా పరలోకానికి, స్వర్గానికి వెళ్ళటానికి కూడా మనల్ని మనం సిద్ధపరచుకునేటువంటి వాళ్ళంగా ఉండాలి. సిద్ధపరచుకొనుడి అని ఇశ్రాయేలీలతో దేవుడు మాట్లాడుతున్నాడు కదా. సిద్ధపరచుకొనుడి, సిద్ధపరచుకొనుడి, సిద్ధపడండి అని అన్నాడు. ఎందుకంటున్నాడు సిద్ధపడండి అని అంటే, వాళ్ళు సిద్ధపడకుండా వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు జీవించడం వల్లే కదా. దేవుడంటే భయం లేకుండా, భక్తి లేకుండా, దేవుడంటే ప్రేమ లేకుండా, ఇష్టం లేకుండా దేవుని సన్నిధికి ఎలా పడితే అలాగా ఉండి వచ్చేవారుగా వారు ఉండటం వల్ల, అపవిత్రులుగా ఉండి వచ్చేవారుగా ఉండటం వల్లనే మిమ్మల్ని మీరు సిద్ధపరుచుకొని సిద్ధపడి మీరు రావాలి అని దేవుడు మాట్లాడుతున్నాడు. మనకి ప్రసంగి గ్రంథంలో కూడా కనపడుతుంది కదా, మీరు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు మీ ప్రవర్తనను మీరు జాగ్రత్తగా చూసుకోండి అని అంటున్నాడు. బయటికి భక్తుల్లాగా ఎంతోమంది కనపడడం మనం చూస్తున్నాం. వారి మాటలు కూడా ఎంతో తీయగా, మధురంగా మధురంగా దేవుని మాటలుగా వారి మాటలు వారి యొక్క పాటలు కనబడడం మనం చూస్తున్నాం. కానీ లోపల వారి హృదయాల్లో మాత్రం ఎన్నెన్నో అపవిత్రమైనటువంటి మాటలు, ఆలోచనలు, కుళ్ళు, కుట్రలు, కక్షలు, కోపతాపాలు, అంతేకాకుండా అనేక మందిని మోసం చేయాలి, అనేక మందికి ద్రోహం చేయాలి అని ఇలాగా ఎంతోమంది ఆలోచించేవారుగా, లోపల ఒకటి బయట ఇంకొకటి చూపించేవారుగా, కనపరిచేటువంటి వారుగా ఉండటం మనం చూస్తున్నాం. అది భక్తులకు, దేవుని భక్తులకు, యేసయ్య భక్తులకు అది తగదు. యేసు ప్రభు యొక్క భక్తులు ఎప్పుడు ఎల్లప్పుడూ ఆయన ఎలాగైతే ప్రేమ కలిగిన వాడుగా ఉన్నాడో, మంచి మనసు కలిగిన వాడుగా ఉన్నాడో, పవిత్రత కలిగిన వాడుగా ఉన్నాడో, పరలోకపు తండ్రి మాట విని లోబడి ఆయన నడుచుకోమన్నట్లుగా, తండ్రి ఎలా నడుచుకోమన్నాడు అలా నడుచుకున్నట్లుగా యేసు ప్రభు ఉన్నాడో, అలాగే ఆయన పిల్లలమై ఉన్నా, ఆ తండ్రి పిల్లలమై ఉన్న, యేసు ప్రభు పిల్లలమై ఉన్నటువంటి మనం కూడా అలాగే ఉండాలి అని, నడుచుకోవాలి అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలీల మీద ఇక్కడ దేవుడు కోపపడడం కూడా పై వచనాల్లో మనకి కనబడుతుంది. ఎందుకు అని అంటే వారు దేవునికి లోబడక వారిష్టానుసారంగా వారు జీవిస్తున్నారంట. ఆ పై వచనాల్లోనే కనపడుతుంది. ఐగుప్తుల మీదకి తెప్పించినట్లుగా తెగుళ్ళు మీ మీద కూడా తెప్పించాను అని అంటున్నాడు. అయినా మీకు జ్ఞానం లేదు అని అంటున్నాడు, బుద్ధి లేదు అని అంటున్నాడు, మీరు మాట్లాడట్లేదు అని అంటున్నాడు, మీరు మారట్లేదు అని అంటున్నాడు, పవిత్రంగా ఉండి నా సన్నిధికి మీరు రావట్లేదు, నన్ను మీరు బాధ పెడుతున్నారు, బాధపడుతున్నారు. మీరు చేసిన పాపాలకు ఎన్నో ఎన్నెన్నో శిక్షలు, ఎన్నో శ్రమలు, సమస్యలు, తెగుళ్ళు మీ మీదకి వచ్చి పడుతున్నా కూడా మీరు చేసే పాపాలకు, అవిధేయతలకు, అతిక్రమములకు అయినా మీరు మారట్లేదు, మాట అంటలేదు అని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇశ్రాయేలీలాగా మనం ఉండక క్రైస్తవులంగా పిలువబడుతున్నాం. క్రైస్తవులు అంటే క్రీస్తుని కలిగినటువంటి వారు, లోపల మనలో దేవుణ్ణి కలిగిన వారు అని, ఆయన్ని అనుసరించేవారు, ఆయన్ని వెంబడించేవారు అని, ఆయన్ని విడిచిపెట్టకుండా ఆయన హృదయంలో హృదయంలో పెట్టుకున్నవారు అని. మరి క్రైస్తవులు ఎలా ఉండాలి? క్రీస్తు ఎలా ఉన్నాడో అలా ఉండాలి. ఇదే మనకి, మన కుటుంబాలకు, మన దేశానికి, ప్రపంచ దేశాలకు మంచిది, మేలు.